Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to మా channel Vikshitha Krishna allrounders family. అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు అండి. అందరికీ దేవి నవరాత్రుల శుభాకాంక్షలు. ఫస్ట్ రోజైతే ఎంగిలి పూల బతుకమ్మ కదా, అందరికీ ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు అండి. మన తెలంగాణ పండుగ బతుకమ్మ పండుగ. మన తెలంగాణలో అతిపెద్ద పండుగ ఏదంటే అది బతుకమ్మ పండుగనే. మన దేశంలో ఎక్కడ లేని విధంగా, ఎవరు జరుపుకోని విధంగానైతే మనమైతే బతుకమ్మ పండుగ ఓన్లీ తెలంగాణలో మాత్రమే బతుకమ్మ పండుగ అయితే జరుపుకుంటాము. పూలన్నీ సేకరించుకొని బతుకమ్మని పేర్చి అందులో గౌరమ్మని, పసుపు గౌరమ్మని అయితే పెడతాము. ఆ గౌరమ్మ అంటే ఎవరండి? పార్వతీదేవినే కదా. ఆ పార్వతీదేవిని దుర్గామాత. ఎన్ని రకాలుగా పూజించినా, ఏ రూపంలో ఉన్నా అన్నీ ఆ తల్లి అన్నమాట. మనం బతుకమ్మ అయినా, గౌరమ్మ అయినా, దుర్గామాత అయినా, పార్వతీదేవి అయినా అన్నీ ఆ తల్లినే. మనము ఏ రూపంలో పూజించినా ఆ తల్లి ఆశీర్వాదం అయితే మనందరి మీదనైతే ఉంటుంది. మనందరి మీద బతుకమ్మ తల్లి, అలానే దుర్గామాత, గౌరమ్మ అందరి ఆశీర్వాదం ఉండాలని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. బతుకమ్మ రోజు అయితే మనం ఇలా 2-3 రోజుల ముందే ఆరాటంగా పూలను అన్నిటినీ సేకరించుకొని మనము అంటే తంగేడు పువ్వు, టేకు పువ్వు, బంతి పూలు, చక్రం పూలు, గోరింట పూలు, గునుగు పూలు, ఇలా చాలా రకాలైతే మనము పూలను అయితే తెచ్చుకొని మంచిగా ఎంత వీలైతే అంత పెద్దగా పేర్చుకోవాలని అయితే చూస్తాము. ఎంత పెద్దగా ఉంటే అంత హ్యాపీనెస్ అన్నమాట. అంటే మనం కష్టపడి 2-3 రోజుల నుంచి ఇట్లా పూలను సేకరించి ప్రేమగా భక్తిగా మనమైతే బతుకమ్మనైతే పేర్చుకుంటాము. ఆ హ్యాపీనెస్ అన్నది ఆ బతుకమ్మను చూస్తే తెలిసిపోతుంది అన్నమాట. అట్లనే ఈ బతుకమ్మ అంటే చాలా అంటే చాలా స్పెషల్ అండి మనకి. ఎందుకంటే ఇదివరకు మనకు తెలంగాణ రాకముందుకు మనము ఎప్పుడైనా బతుకమ్మని చాలా గ్రాండ్గా మంచిగా చేసుకుంటాము. కాకపోతే జాతీయ స్థాయిలో అయితే గుర్తింపు లేకుండే, తెలంగాణ వచ్చిన తర్వాత మంచిగా మన బతుకమ్మ పండుగ అయితే జాతీయ స్థాయిలో దేశం అంతటా అయితే మన బతుకమ్మ పండగ అయితే గుర్తింపు అయితే వచ్చింది. ఇలా మనం బతుకమ్మని అయితే చిన్న పెద్ద అందరం, ఆడవాళ్ళు అందరము, ఆడపడుచులం అందరం కలిసి అయితే ఇలా అయితే పూజ చేసుకొని మంచిగా దేవతను పూజించుకుంటాము, పూలతోను పూజించుకుంటాము. బతుకమ్మని చేర్చి అందులో గౌరమ్మను పెట్టి అయితే పూజ చేసుకుంటాము. ఇలా పూజ మొత్తం బతుకమ్మని పెట్టిన తర్వాత పసుపు గౌరమ్మని పెట్టి ఇలా దేవుళ్ళ దగ్గర మనము దీపం ముట్టించుకొని పూజ చేసేసుకొని మళ్ళీ ఒకసారి మళ్ళీ పూజ చేసేసుకొని మనం చేసిన ప్రసాదాలు నైవేద్యాలు అయితే పెడతాము. ఇలా పెట్టిన తర్వాత మనము ఇంకా సాయంత్రం అయిన తర్వాత ఊరందరము కలిసి అందరం ఒక చోట బతుకమ్మలను అయితే చేర్చి బతుకమ్మ అయితే ఆడతాం అన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది మా అమ్మ, నేను. మా అమ్మ పెద్ద బతుకమ్మ పేర్చింది. ఎప్పుడైనా మా బతుకమ్మ ఇట్లనే ఉంటుంది, ఇంతకన్నా పెద్దగానే ఉంటుంది అన్నమాట. మంచిగా చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది ఇట్లా బతుకమ్మ పండుగ చేసుకోవడము. చిన్నప్పటి అన్నీ గుర్తొస్తున్నాయండి. ఎంత ఆరాటంగా పూలను తీసుకొచ్చి అందరికన్నా మనదే పెద్దగా ఉండాలి బతుకమ్మ, మంచిగా పేర్చుకోవాలని అయితే మేమైతే చేసేది. ఆ రోజులన్నీ గుర్తొస్తున్నాయి ఇవన్నీ చూస్తుంటే.
ఇలా మనము బతుకమ్మలను తీసుకుపోయి మేమైతే స్కూల్లో పెడతాము. ప్లేస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి స్కూల్లో గ్రౌండ్లో ఎక్కువ ప్లేస్ ఉన్న దగ్గర అయితే ఊర్లలో పెడతాము. ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ సిటీలో కూడా పెడతారు. అట్లా ఊరంతా కలిసి ఒక దగ్గర ఇట్లా బతుకమ్మలను పెట్టుకొని మంచిగా ఆటపాటలతోని కోలాటాలు వేసుకుంటూ ఆ దేవత బతుకమ్మ పాటలు పాడుకుంటూ మంచిగా ఆడవాళ్ళందరం తెలంగాణ ఆడపడుచులం మంచిగా అత్తవారింటి నుంచి పుట్టింటికి వెళ్ళి, లేకపోతే మనం ఉన్న ప్లేస్ నుంచి పుట్టింటికి వెళ్ళి మంచిగా బతుకమ్మని అయితే సెలబ్రేట్ చేసుకుంటాము. అప్పుడైతే మనకు చిన్నప్పటి స్నేహితులు, బంధువులు, చుట్టాలు, పక్కాలు అందరు కలుస్తారు. ఇటు ఒక పక్క పూజలు అయితేనే ఉంటాయి, ఆటపాటలు అయితేనే ఉంటాయి, అటు అందరూ కలుస్తారు బంధువులు. ఇంకెంత ఆనందం ఉంటుంది చెప్పండి. ఎంతో అదృష్టం ఉండాలండి మన తెలంగాణలో పుట్టి పెరగడం అనేది. అది నా అభిప్రాయం అన్నమాట. ఎంతో అదృష్టం ఉంటే కానీ నేను ఇక్కడ పుట్టినా అని అనిపిస్తుంది అన్నమాట ఒక్కొక్కసారి. ఇలా బతుకమ్మని ఇట్లా మనం చేసి ఆటపాటలతో చేసుకుంటాము. ఇది ఫస్ట్ రోజు అయితే సద్దుల బతుకమ్మ కదా, సెకండ్ రోజు అటుకుల బతుకమ్మ, మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగో రోజు నానబియ్యం బతుకమ్మ, ఐదో రోజు అట్ల బతుకమ్మ, ఆరో రోజు వచ్చేసి అలిగిన బతుకమ్మ, ఏడో రోజు వేపకాయల బతుకమ్మ, ఎనిమిదో రోజు వెన్న ముద్దల బతుకమ్మ, తొమ్మిదో రోజు వచ్చేసి సద్దుల బతుకమ్మ. లాస్ట్ రోజు అన్నమాట. సద్దుల బతుకమ్మ రోజు ఇంకా గ్రాండ్గా చేస్తామన్నమాట. ఇలా ఇన్ని రకాలుగా అయితేనే మనమైతే పూజిస్తాము. అసలు బతుకమ్మ అంటేనే ప్రకృతి కదండి. ప్రకృతిని పూజించాలి. మనం ప్రకృతిని రక్షిస్తే ఆ ప్రకృతి మనని ఖచ్చితంగా రక్షిస్తుంది కదా. వృక్షో రక్షతి రక్షిత అన్నారు కదా మన పెద్దోళ్ళు. మన సనాతన ధర్మంలో చెప్పింది కూడా అదే. మనము ఏ విషయమైనా ఒక లోతుగా ఆలోచించి లోతుగా విషయాలను తెలుసుకుంటే దాని వెనుకున్న ఆంతర్యం అయితే మనకు తెలుస్తుంది. అర్థం పరమార్థాలు అయితే చాలా ఉంటాయి అన్నమాట. ఇలా మన బతుకమ్మను పేర్చుకొని ఆటపాటలతో ఎంతో సంబరంగా మనం బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటాం కదా. ఇలా చేసుకున్న తర్వాత బతుకమ్మ 2-3 గంటలు మంచిగా ఆడుకొని పాడుకొని కోలాటాలు వేసుకొని ఆ దేవత పాటలు పాడుకున్న తర్వాత ఇంకా బతుకమ్మలు తీసే ముందు ఇలా దీపాలు ముట్టించేసుకొని అగరవత్తులు ముట్టించేసి పసుపు కుంకుమలు వేసి ఆ దేవతనైతే ఇట్లా మంచిగా చేసుకుంటాము. చేసుకున్న తర్వాత దేవత దగ్గర ఆశీర్వాదం తీసుకొని మొక్కుకొని మనము దేవతనైతే తీసుకెళ్ళి చెరువులో అయితే నిమజ్జనం చేస్తాము. అంటే ఈ ఊర్లలో ఇట్లనే నిమజ్జనం చేస్తామన్నమాట. ఇక్కడ సిటీలో అనుకోండి ఇంకా బావులు చిన్న చిన్న ప్లేసెస్ ఉంటాయి కదా, అక్కడైతే వేస్తారు నీళ్ళల్లో. ఇంకా చూడండి ఎట్లుంది అట్లా చూస్తుంటే ఆ బతుకమ్మలో దీపాలు ముట్టిస్తే ఆ చెరువులో ఎంత మంచిగా కనిపిస్తుంది కదా చూడడానికి. రెండు కళ్ళు సరిపోవడం లేదు అసలు అయితే. నాకైతే ఆకాశంలో చుక్కలను చూసినట్టు అనిపిస్తుంది ఈ చెరువులో ఈ దీపాలను బతుకమ్మలను చూస్తుంటే, అంత బాగుందన్నమాట. ఇలా చేసిన తర్వాత ఇంకా బతుకమ్మను వదిలేసి అప్పుడు కూడా ఒక పాట పాడతారు. పాడిన తర్వాత ఇంకా ప్రసాదము తెచ్చినవి ఉంటాయి కదా, అందరూ ఆడున్న వాళ్ళందరూ మనిషికి ఇంత ప్రసాదం అయితే తీసుకుంటారు అన్నమాట. ఈ విధంగానైతే బతుకమ్మని అయితే సెలబ్రేట్ చేసుకుంటాము. నాకు తెలిసినంత వరకు అయితే నేను బతుకమ్మ గురించి అయితే చెప్పిన.
నెక్స్ట్ వీడియోలలో బతుకమ్మ గురించి A to Z అయితే నేను వీడియో తీసి పెడదాం అనుకుంటున్నా. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సపోర్ట్ చేయడం అంటే ఒక లైక్ చేయడమే, అదే సపోర్ట్ చేసినట్టు. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ని క్లిక్ చేయండి. అలా చేస్తే మా వీడియోస్ మీకు వస్తాయి. మీకు కనుక నచ్చితే షేర్ చేయండి. అలాగే ఎలా ఉంది ఈ వీడియో అనేసి ఒక కామెంట్ అయితే చేయండి. నాకైతే చాలా ఇష్టమైన పండుగ బతుకమ్మ పండుగ అండి. మీకు కూడా ఇష్టమా? అయితే ఒక కామెంట్ అయితే చేయండి. Thank you for watching.